ప్రభువునకు భయపడు వారికే ఆయన రహస్యములు తెలియును, ఆయన తన నిబంధనమును వారికి తెలియచేయును. 25వ కీర్తన 14వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త మొదటి అధ్యాయము 57వ వచనము నుండి 66వ వచనం వరకు యోహాను యొక్క పుట్టుకను గురించి సూచించే సువిశేష భాగం ఇది. గబ్రియేలు సన్మనస్కుడు జకర్యాతో యోహాను యొక్క జననాన్ని గురించి సూచించినప్పుడు తను చెప్పే మాట, నీవు అతనికి యోహాను అని పేరు పెట్టుము, నీవు ఆనందముతో ఉప్పొంగెదవు అని మనం చూస్తాం. పేరు పెట్టిన వెంటనే తనకు ఆనందం ఎందుకు వస్తుందో మనకి ఈ సువిశేష భాగంలో మనకు అర్థమవుతుంది. అతని జననము అనేకుల సంతోషానికి కారణమవుతుంది అని గబ్రియేలు సన్మానస్కుడు చెబితే, ఈరోజు సువిశేషంలో 58వ వచనంలో ప్రభు ఆమె యందు గొప్ప కనికరము చూపినని విని ఇరుగు పొరుగువారు బంధువులు ఆమెతో కలిసి సంతోషించారు అని మనం చూస్తాం. అలాగే జకర్యా ఎప్పటి వరకు మోగవాడిగా ఉంటాడు అనేది స్పష్టంగా దేవదూత చెప్పకపోవటం మనం చూస్తాం. ఇవన్నీ కూడా నెరవేరే వరకు నువ్వు మోగవాడివై ఉంటావు అని మొదటి అధ్యాయం 20వ వచనంలో గబ్రియేలు సన్మనస్కుడు చెబుతారు. మరియ తల్లిని కలవగానే ఎలిజబెత్తమ్మ పలికే మాట, ప్రభు పలికిన వాక్కులు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు అంటే, దేవుని సన్నిధిలో ఉండి కూడా, ఒక యాజకుడై ఉండి కూడా తన భర్త ఈ విషయం నమ్మడానికి ఎంత కష్టపడ్డాడో, దేవదూత యొక్క మాటను నమ్మి విశ్వసించటం ఎంత కష్టమో తన భార్య అయిన ఎలిజబెత్తమ్మ భర్త మోగతనం ద్వారా తను ప్రతిరోజు అనుభవిస్తుంది. కాబట్టి మరియ తల్లి రాగానే తనతో చెప్పే మాట, ప్రభు పలికిన మాటలు నెరవేరునని నువ్వు నమ్మావు కాబట్టి నువ్వు ధన్యురాలవు అనే మాటను చెప్పటం మనం చూస్తాం. అలాగే ఇంకొక విషయం మనం గమనిస్తే, ప్రజలు జకర్యాతో మాట్లాడడానికి ఇరుగు పొరుగు వాళ్ళు సైగలతో తండ్రిని అడిగిరి అని 62వ వచనంలో చూస్తాం. దీన్ని బట్టి లూకా కేవలం మూగతనం గురించి మాత్రమే చెప్పినా తను బహుశా చెవిటివాడు కూడా అయి ఉండవచ్చు, అందుకే వాళ్ళు సైగలు చేశారు అని మనం ఊహించవచ్చు. ఎందుకంటే నూతన నిబంధనలో సాధారణంగా చెవిటివాడు, మోగవాడు ఇవి రెండు కూడా కలిసే వినిపిస్తాయి మనకి. డెఫ్ అండ్ డమ్ అని అంటూ ఉంటాం, అవి రెండు కలిసే కనిపిస్తాయి. ఇవి ఈ సువిశేషం నుండి మనం గమనించాల్సినటువంటి విషయాలు. ఆధ్యాత్మికంగా ఈ సువిశేషం గురించి మనం ధ్యానం చేస్తే, తల్లిదండ్రుల విశ్వాసం బిడ్డలకు ఎలా దీవెనవుతుందో, బిడ్డల యొక్క పుట్టుక కూడా తల్లిదండ్రులకు అలానే ఆశీర్వాదం అవుతుందని మనం అర్థం చేసుకోగలం.
జకరియా ఎలిజబెత్తములు నీతిమంతులు, విశ్వాసం కలిగిన వాళ్ళు. అందుకే తన కుమారుని యొక్క రాక కోసం మార్గాన్ని సిద్ధం చేసే బాధ్యత బప్తిస్మ యోహానుకి జననం ఇచ్చేటటువంటి బాధ్యతని వీళ్ళిద్దరికీ కూడా యావే దేవుడు ఇవ్వటం మనం చూస్తాం. అది సర్వసాధారణంగా మనకు కనిపించేది. తండ్రులను, తాతలను, మన పూర్వీకులను బట్టి దేవుడు మనల్ని దీవించటం. కానీ ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైనటువంటి విషయం, బిడ్డలు తల్లిదండ్రులకు దీవెనగా మారడం. ఎందుకు అంటే తను ఒక యాజకుడై ఉండి దేవుని సన్నిధిలో ఉండి కూడా విశ్వసించటానికి కష్టపడే జకరియాకి కుమారుని యొక్క జననం, కుమారునికి పేరు పెట్టడం అనేది తనకి సంపూర్ణ విశ్వాసాన్ని, ఆనందాన్ని కలుగుజేసేదిగా మనకు కనిపిస్తుంది. ఈరోజు మొదటి పఠనంలో ప్రభువు దూత యాజకులను శుద్ధి చేయును, అందువలన వారు అతనికి యోగ్యమైన బలిని అర్పింతురు. ఇది ఒక యాజకుల యొక్క కుటుంబం. జకరియా ఒక యాజకుడు, అలానే ఎలిజబెత్తమ్మ కూడా అహరోను వంశీయురాలు. వాళ్ళ కుమారుడైనటువంటి బప్తిస్మ యోహాను కూడా ఈ యాజకుల కుటుంబంలో జన్మించిన వాడే. ఈ యాజకులను శుద్ధి చేయడానికి ప్రభువు ఎన్నుకున్న మార్గం బిడ్డల యొక్క జననం. చాలామంది చెబుతూ ఉంటారు, పెళ్లికి ముందు నేను అట్లా ఉండేవాడినండి, ఎప్పుడైతే నాకు కొడుకు కూతురు పుట్టారో నేను ఇట్లా మారాను అని చాలామంది చెబుతూ ఉంటారు. బిడ్డల యొక్క జననం కూడా తల్లిదండ్రులకు దీవెనగా మారుతుంది. బప్తిస్మ యోహాను యొక్క జననాన్ని గురించి దేవదూత చెప్పినప్పుడు అతడేం చేస్తాడు అంటే తండ్రుల హృదయములను పిల్లల వైపునకు మరల్చును అని మనం చూస్తాం. అలానే ఈరోజు మొదటి పఠనంలో కూడా మనకు అదే మాట కనిపిస్తుంది. అతడు తండ్రులను కుమారులను మరలా ఏకము చేయును అని మనం చూస్తాం. మన సంస్కృతి, మన సాంప్రదాయంలో, అలానే అనేక సంస్కృతుల్లో పెద్దలను గౌరవించమని ఉంటుంది. కానీ పిల్లల్ని కూడా గౌరవించటం, వాళ్ళు కూడా మనకి దీవెన అవుతారు అని గ్రహించటం అనేది మనం ఈ సువిశేషంలో మనం చూడొచ్చు. యేసుక్రీస్తు కూడా పరలోక రాజ్యము ఇట్టి వారిదే అని ఒక చిన్న పిల్లవాడిని వాళ్ళ మధ్య పెట్టి, ఇదిగో వీళ్ళది పరలోక రాజ్యం అని యేసుక్రీస్తు చెప్పటం మనం చూస్తాం. బప్తిస్మ యోహానును దేవుడు ఎంచుకున్నాడు అంటే, ప్రవక్తగా తనను పిలుచుకున్నాడు అంటే తల్లిదండ్రుల విశ్వాసం దానికి కారణం. అలానే వాళ్ళ విశ్వాసాన్ని మరింతగా శుద్ధి చేయడానికి కుమారుడైనటువంటి బప్తిస్మ యోహానుని దేవుడు ఉపయోగించుకున్నాడు. తను ప్రకటించేటటువంటి సువార్త, తను సిద్ధపరిచేటటువంటి మార్గం ఇంటి నుండే ప్రారంభమవుతుంది. కుటుంబ వ్యవస్థ, వివాహము అనేది బలహీన పడిపోతున్నటువంటి ఈ రోజుల్లో ఈ కుటుంబం నుండి మనం నేర్చుకోవాల్సింది ఉంది. వీళ్ళిద్దరూ కూడా నీతిమంతులే అయినా, ప్రార్థనా పరులే అయినా, విశ్వాసం కలిగిన వాళ్ళైనా ఒక బిడ్డను కనడానికి ముందు వాళ్ళ విశ్వాసం పటిష్టంగా ఉండాలి.
ఒక బిడ్డను పెంచాలి అనంటే, ఆ విశ్వాసంలో బిడ్డ పెరగాలి అనంటే ముందు వీళ్ళ విశ్వాసం బలపడాలి. ఎలా అయితే యేసుక్రీస్తు పేతురు గారికి చెబుతారో, నీ విశ్వాసం బలపడిన తర్వాత నువ్వు నీ సహోదరుల విశ్వాసాన్ని పటిష్టపరచు అని. అలానే తల్లిదండ్రులుగా ఎవరైతే ఉంటారో, లేదా కొత్తగా పెళ్ళయ్యి తల్లిదండ్రులుగా అయిన వాళ్ళు, తల్లిదండ్రులుగా కావడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు, బిడ్డల్ని పెంచుతున్న వాళ్ళు, లేదా బిడ్డల్ని పెంచేటప్పుడు కాస్త ఇబ్బంది పడుతున్న వాళ్ళు, మనందరికీ కూడా తెలియాల్సినటువంటి విషయం, ముందు జెకర్యా విశ్వాసం పటిష్టంగా ఉంటేనే యోహానుకి ఒక విశ్వాసవంతమైనటువంటి ఎదుగుదలని వాళ్ళు ఇవ్వగలరు. ఈ విశ్వాసం ఈ కుటుంబంలో కంటే తిరుకుటుంబంలో మనం ఇంకా పటిష్టంగా మనం చూస్తాం. తిరుకుటుంబంలో పునీత యోసేపు గారు, మరియ తల్లి, బాలయేసు, అంతటి విశ్వాసం మన కుటుంబాల్లో కూడా దేవుడు కలుగు చేయాలి అనని, బాధ్యత కలిగినటువంటి తల్లిదండ్రులుగా, విధేయులైనటువంటి బిడ్డలుగా మన కుటుంబాలు ఎల్లప్పుడూ కూడా దీవించబడాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.